Pray start. Vande Mataram, Vande Mataram, Vande Mataram.
Salute. ప్రపంచ శాంతి ప్రపంచ శాంతి పచ్చని చెట్లు కాపాడుకుందాం, కాపాడుకుందాం విద్యారంగాన్ని కాపాడుకుందాం విద్యాకే.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై.
బోలో స్వతంత్ర భారత్ కే, బోలో స్వతంత్ర భారత్ కే. Okay, start. దేశ పాఠానికి వచ్చినటువంటి సుభాష్ చంద్రబోస్ గారు. సుభాష్ చంద్రబోస్ గారు ఉన్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు మన పాఠశాల నుండి. కొడుతూ పోలీసు నివాళులర్పించవలసిందిగా కోరుచున్నాం. అలాగే నర్సయ్య గారు, వెంకయ్య గారు, కిషోర్ గారు, గ్రామ పెద్దలందరూ మన జాతీయ అరే సన్నీ, అరే ఆవు తెచ్చుకోపండి కోరుచున్నాం. అండి సత్యనారాయణ గారు నివాళులర్పిస్తున్నారు. చాలా
వారికి కూడా మంచిగా ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఇంకా మన యొక్క పాఠశాలకు మరి ఇంకా ఎన్నో సంవత్సరాలు ఈ యొక్క వితరణ కార్యక్రమాన్ని కొనసాగించాలని మాత్రం మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను sir. Thank you, thank you very much. మన పాఠశాల ఆవరణలో చల్ల కింద, నీడనిచ్చే చెట్ల కింద ఆనందంగా ఉన్నాం. భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు ఎంతో ఆనందంగా కూడా మరి పోరాటం చేసి మరి తమ యొక్క ఉరికొయ్యల ఆ తాళ్ళను కూడా హాయిగా స్వీకరించి తమ ప్రాణాలను జాతికి అంకితం చేసినటువంటి ఎందరో మహానుభావులు తన విలువైనటువంటి ధనమాన ప్రాణాలను వెచ్చించి తర్వాత ఎన్నో సత్యాగ్రహాలు చేసి నలుమూలలా కూడా ఉవ్వెత్తున ఎగిసినటువంటి స్వాతంత్ర జ్వాలల్లో, స్వాతంత్ర కాంక్ష జ్వాలల్లో బ్రిటిష్ వారు తల ఒగ్గక తప్పలేదు. వారందరూ కూడా మరి మన యొక్క